వ్యాప్తంగా వైసీపీ ఆధ్వర్యంలో నిరసనలు చేపట్టారు. నకిలీ మద్యం వ్యవహారంపై వైసీపీ శ్రేణులు ఆందోళనలు నిర్వహించారు. నకిలీ మద్యం కుంభకోణంతో కూటమి ప్రభుత్వం ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతోందంటూ వైసీపీ శ్రేణులు మండిపడ్డారు. నకిలీ మద్యం తయారీని chandrababu సర్కార్ కుటీర పరిశ్రమలా మార్చిందని వైసీపీ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. విశాఖ, కడప, అనంతపురం జిల్లాల్లో అన్ని నియోజకవర్గ కేంద్రాల్లోని ఎక్సైజ్ కార్యాలయాల ఎదుట నిరసనలు చేపట్టారు. నకిలీ మద్యం రాకెట్లో ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలనే వైసీపీ కార్యకర్తలు డిమాండ్ చేశారు. నకిలీ మద్యంతో ప్రజల ప్రాణాలను బలిపీఠంపై పెట్టడం నెట్టింట ఆగ్రహం వ్యక్తమవుతోంది.
డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. పర్మిట్ రూములు వెంటనే రద్దు చేయాలి, చేయాలి. పర్మిట్ రూములు వెంటనే రద్దు చేయాలి.
పోరాటంలో భాగంగా ఈరోజు గాజువాక నియోజకవర్గంలోని సమన్వయకర్త, గాజువాక సమన్వయకర్త అయినటువంటి దేవాన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ నకిలీ మద్యం మీద పోరాటం అనేది ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అంత అన్ని ప్లేసుల్లో కూడా మద్యం మీద పోరాటం స్టార్ట్ అయింది. ఎందుకంటే ఈ మద్యం మీద పోరాటం అనేది ఎవరికి తెలియకుండా చాప కింద నీరులాగా జనాల ప్రాణాలను హరిస్తూ ఈరోజు మీకు తెలిసిన విషయం ఏంటంటే, ఈ మద్యం మన అధికారంలో మనం పోయిన తర్వాత ఈ సంవత్సరం కాలంలో ఇప్పటి వరకు చనిపోయిన వాళ్ళ సంఖ్య నాలుగు వందల ఇరవై ఒక్క మంది చనిపోయారు మద్యం, దీని కల్తీ మద్యం తాగి.
ఈరోజు మద్యం మీద మా వైఎస్ఆర్ పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నా చేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఒక విజ్ఞాపన పత్రాన్ని సమర్పించే కార్యక్రమంలో వాళ్ళు ఉన్నాం. రాష్ట్రంలో సంవత్సరం కాలం పూర్తవగానే ఈ మధ్య విధానం మారిపోయింది. అంటే సాధారణంగా ప్రభుత్వాలు ఏర్పడినప్పుడు మారినప్పుడు విధానాలు మారుతుంటాయి, విధానాలు మారుతుంటాయి. కానీ ఆ విధానాల్లో ప్రజల ఆరోగ్యాన్ని కానీ రాష్ట్రం కానీ లాండ్ ఆర్డర్లో దరిద్ర గురి తప్పే పరిస్థితులు కానీ రానివ్వకుండా ఉంటుంది ఎక్సైజ్ విధానాలు. ఈ ప్రభుత్వం ప్రైవేటు పరం చేస్తూ మద్య షాపులు విచ్చలవిడిగా మరి ఇచ్చేయడం జరిగింది. అందులో చూస్తే విచిత్రంగా ఇవాళ మూడు వేల నాలుగు వందల షాపుల్ని టీడీపీ నాయకులు సిండికేట్లు చేశారు.
వాళ్ళు ఏం చేశారు రాష్ట్రంలో? ఇంకా పర్మిట్ రూమ్లని, ఓ డెబ్బై ఐదు వేల బెల్ట్ షాపులని విచ్చలవిడిగా వ్యాపారం చేస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ప్రభుత్వ పరంగా చేశారు, నియంత్రించారు, సేల్స్ నియంత్రించారు, విచ్చలవిడిగా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళకుండా చేశారు. ప్రభుత్వ పరంగా ఉంటే ప్రభుత్వ జవాబుదారీ ఉంటుందని, ప్రజల ఆరోగ్యం పాడవదని అనే కాక్ష ఉందండి. ఈనాడు చూస్తే ఈ చేస్తున్న కార్యక్రమం సంవత్సరం దాటిన వెంటనే చూస్తే ఇక్కడ లేని మద్యం ఆఫ్రికా నుంచి వచ్చేస్తుంది, ఇక్కడ మద్యం తయారైపోతుంది. ఆ విషయం మనం కనుక్కోలేకపోయాం చాలా కాలం.
రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరం చూస్తున్నాం. ఒక రాష్ట్రంలో ఉన్న ప్రతి ఆడబిడ్డ పుస్తులు తెంపుతూ నారావారు మేము మంచి ప్రభుత్వం అని చెప్పుకొని అందరి జీవితాలు నాశనం చేస్తూ ఇలాగా మద్యం అయితేనేమి ప్రతి ఒక్కటి ఇప్పుడు మద్యం తాగి చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు అలాగే నష్టపోయిన వాళ్ళ పిల్లలను వీళ్ళే ఆదుకొని వాళ్ళ జీవితాంతం వీళ్ళు వాళ్ళకు అన్ని విధాలా సహాయపడాలి. అలాగే ఈ మద్యాన్ని అరికట్టాలి. లేకపోతే వైఎస్ఆర్సీపీ తరఫున రాష్ట్రం మొత్తం మీ ఆఫీసులు అలాగే సీఎంఓ కూడా చుట్టుముడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఇప్పటి వరకు సంక్షేమ పథకాలు అరకొర సంక్షేమ పథకాలే. ఇప్పుడు ఇన్ని ఇబ్బందులు పడుతుంటే ఇప్పుడు మళ్ళీ నకిలీ సారా, మామూలుగానే బ్రాండ్ తాగితేనే కల్తీ అయిపోయి జనాలు చనిపోయే రోజుల్లో ఈ రోజు నకిలీ సారా పెట్టారు. ఈ రోజు ఆ సారా తాగి ఇంటి ఒక యజమాని చనిపోతే ఆ కుటుంబం పరిస్థితి ఏంది, ఆ పిల్లల పరిస్థితి ఏంది, ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఈ నకిలీ సారా వల్ల మీకున్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఈ ప్రభుత్వంలో ఉన్న కూటమి వాళ్ళు కావచ్చు బాగుపడతారు. కానీ కుటుంబం చిన్న భిన్నమై అప్పుల పాలై ఎక్కడికి వెళ్తున్నా ఒకసారి ఆలోచన చేయాలని మేము వైఎస్ఆర్ తరపు నుంచి మీ అందరినీ ప్రార్థిస్తున్నాం. ఈ నకిలీ మద్యం కానీ సంక్షేమ పథకాలు కానీ విజయవంతంగా దూసుకు వెళ్లేలా ప్రభుత్వం పనిచేయాలి. కానీ ఇలా అరకొర సంక్షేమ పథకాలు ఈ నకిలీ మద్యాల వల్ల ప్రాణాలు తీసే విధంగా ప్రభుత్వం పనిచేయకూడదని.